రైతుల సేవలో హన్మకొండ జిల్లా హసన్పర్తి ప్రాథమిక సహకార సంఘం పనిచేస్తోందని సెక్రటరీ ఎస్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ ఏడు వందల ఎనభై మంది రైతులకు రుణమాఫీ కింద ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల పదమూడు ప్రతిపాదనలు పంపగా అందులో మూడు వందల ఆరు మంది రైతులకు ఎనభై ఒక లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు రుణమాఫీ వచ్చిందని, మళ్లీ రైతులకు కొత్త రుణాలు సకాలంలో అందించి కొత్త రుణాలు కూడా చైర్మన్ సహకారంతో అందించి ఎరువులు కూడా సకాలంలో అందించామని తెలిపారు.
నమస్కారం సార్, మాది పిఏసిఎస్ హసన్పర్తి. మాకు మన రైతు ప్రవేశపెట్టిన ఈ రైతు రుణమాఫీ కింద మనకు ఏడు వందల ఎనభై అకౌంట్స్కి గాను కోటి డెబ్బై ఎనిమిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల పదమూడు రూపాయలను మనం గవర్నమెంట్ పంపించడం జరిగింది. అందులో మూడు వందల ఆరు మంది రైతులకు ఎనభై ఒక లక్ష ఎనభై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు రైతులకు జమ కావడం జరిగింది. ఈ మూడు వందల ఆరు మంది రైతులకు రుణమాఫీ అయిన రైతులకు యాభై ఎనిమిది లక్షలు రూపాయలను యాభై ఎనిమిది లక్షల రూపాయలను అరవై రెండు మందికి జమ చేయడం జరిగింది. మరియు సంఘానికి సంబంధించిన రైతులకు ఇతర సేవలు ఫర్టిలైజర్స్ కానీ మరియు ప్యాడీ బిజినెస్ కానీ సంఘం ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. ఫర్టిలైజర్స్ ప్రజెంట్ మనకు వచ్చేసి యూరియా రైతులకు ఇబ్బందిగా ఉంది కాబట్టి రైతులకు ఎరువుకు ఎరువులు కొరత లేకుండా మొదటి బాధ్యతగా యూరిన్ మాత్రం సప్లై చేస్తున్నాం. కొత్తగా బిల్డింగు గతంలో లేకుండే ప్రస్తుత పాలకవర్గం ఆధ్వర్యంలో మన నూతన భవనాన్ని మరియు గోదాంను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరియు మన డీసీబీ చైర్మన్ మార్నేని రవీంద్రరావు గారు ప్రజెంట్ ప్రస్తుత టెస్ట్ క్యాప్ చైర్మన్ గారు మార్నేని రవీందర్ గారి సహాయ సహకారాలు మనకు ఈ సంఘానికి పూర్తిగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో సంఘానికి సుమారుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే మన భవనాన్ని గోదాము ఏర్పాటు చేసుకున్నాం. మరియు వాళ్ళకు రైతులకు ఇంకా మిగతా సేవలు కానీ సిఎస్సి సెంటర్ ఒకటి మనకు రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. ప్రజెంట్ ఎరువుల ద్వారా వాళ్ళకు యూరియా ఒకటి సప్లై చేస్తున్నాం. మిగతా కాంప్లెక్స్లు కూడా ప్రతిపాదనలు పంపించినాం, అవి కూడా వాళ్ళకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఇంకా ఇతర వాళ్ళకు పంపు స్ప్రేకు సంబంధించిన వాటి మీద కూడా అవగాహన కల్పించి ఇతర సేవలు కూడా కల్పించాలని మా పాలకవర్గం కూడా నిర్ణయం తీసుకున్నది.